Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జనరల్గా మీడియాలో కూడా న్యూస్ న్యూస్లా చెప్తే ఎవడో చూడడనమాట.
హ్మ్.
ఆ న్యూస్కి ఏదో ఒక హైప్ ఇవ్వాలి, ఆ న్యూస్కి ఏదో ఒక కలర్ పూయాలి. ఆ కలర్ పూసినప్పుడే దాన్ని ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో దానికోసం ఒక్కోసారి న్యూస్ వాళ్ళు కానీ లేకపోతే మనలాంటి వాళ్ళు కానీ కొంచెం హైప్ చేసి మాట్లాడుతూ ఉంటాం, హైప్ చేసి చెప్తూ ఉంటాం. సో అది ఒక్కోసారి వికటిస్తుంది అనమాట. ఇప్పుడు Rtv Rtv రవిప్రకాష్ గారు రవిప్రకాష్ గారు టీవీ నైన్లో ఉన్నప్పుడు ఎన్ని సంచలనాలకు దారితీస్తుందో మనకు తెలుసు. అలాగే అంటే ఆయన గురించి అప్పట్లో జనాల్లో ఉన్నది కూడా మనం చెప్పుకోవాలి. ఆయన చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కూడా సంపాదించారని అప్పట్లో పుకార్లు అయితే ఉండేవి, మనకి వాస్తవాలు తెలియదు. మళ్ళీ ఆయన దీని మీద మన మీద నోటీస్ వేస్తారేమో, అది మనం ఆలోచించుకోవాలి. సో అలాగే ఈరోజు ఆయన మెగా ఇంజనీరింగ్ మీద ఒక పెద్ద వీడియో చేశారు. వీడియో చేసి అందులో వాళ్ళు దొంగ ఇవన్నీ డాక్యుమెంట్లన్నీ చూపించి డబ్బులు అప్పుగా తెచ్చుకున్నారని చెప్పి, క్రెడిట్ తెచ్చుకున్నారని చెప్పి, లోన్ తెచ్చుకున్నారని చెప్పి నానా రకాల క్లెయిమ్స్ చేశారు. సో దానికి ఇప్పుడు రివర్స్గా ఆ బ్యాంక్ వాళ్ళు యూరో యాక్సిమ్ బ్యాంక్ అని లండన్ బేస్డ్ బ్యాంకు రవిప్రకాష్ గారికి కోర్టు నోటీసులు ఇచ్చింది. సో మీరు కనుక మాకు క్షమాపణ చెప్పకపోతే, మీరు చెప్పిందంతా తప్పుడు ప్రచారం, విష ప్రచారం అని ఒప్పుకొని ఆ లింకులన్నీ తొలగించేసి మాకు క్షమాపణ చెప్పకపోతే వంద కోట్లు పరువు నష్టం దావా ఇయ్యాలని చెప్పి వాళ్ళు వేశారు. కానీ నాకు ఇందులో అర్థం కాదు ఏంటంటే, ఆ బ్యాంక్ వాళ్ళు ఆ బ్యాంక్ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అడిగే పోయే పరువు కన్నా మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి పోయే పరువు మీద పాపం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఆ టెక్స్ట్ అంతా చదివితే మెగా ఇంజనీరింగ్ వాళ్ళు పాపం న్యాయంగానే సమర్పించారు, అలాగే పాపం వాళ్ళు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు, మా క్లయింట్ని అవమానించారని చెప్తాడు తప్ప మేము సరిగ్గా వెరిఫై డాక్యుమెంట్స్ వెరిఫై చేయలేదు అనేది మా మీద అభియోగంగా చేశారు, సో దానికి మేము వేస్తున్నామని చెప్పలే. అదేదో మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ప్రోద్బలంతో వీళ్ళు కేసు వేసినట్టు ఉంది. ఏం సార్ అంటే అసలు ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో కనుక ఒక చిన్న మీడియా హౌస్ ఒక న్యూస్ ప్రచారం చేస్తే లండన్ బేస్డ్ బ్యాంకు దాన్ని చూసుకుని వీడియోలు నోటీసులు ఇవ్వటం అన్నది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. మీరేమంటారు?
ఆ! లండన్ అయితే ఏంటండి, మారిషస్ అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి? విదేశీ బ్యాంకు అంతే కదా!
అంతే.
ఏం లండన్ అయితే పెద్ద గొప్పేంది? వా బ్యాంకు నెత్తిన ఏమన్నా కిరీటం పెడతారా? మారిషస్ అయితే వాళ్ళేమన్నా గోచిగుడ్డలతోటి ఉంటారా?
అంతే.
ఎవడిదైనా బ్యాంక్ బ్యాంకే. అసలు మన ఇండియాలో ఎన్ని బ్యాంకులు? ఇన్ని ఇదిగో బ్యాంకు, అదిగో మూత. అసలు చాలా బ్యాంకులు నా నష్టాల్లో నడుస్తున్న బ్యాంకులన్నిటిని అట్నే పెట్టి లాభాల్లో ఉన్న బ్యాంకులు వాటిని తీసుకెళ్లి అందులో కలిపేశారు.
ఉచ్చుచ్చు బ్యాంక్.
ఆంధ్ర బ్యాంకు అంతర్ధానం అయిపోవటానికి కారణం ఏంటంటే ఆంధ్ర బ్యాంకు నష్టాల్లో నడిచా. అది తీసుకెళ్ళిన కలిపిన బ్యాంకు నష్టాల్లో ఉంది. ఆ పేరు ఆ, వృద్ధిలో ఉంది, ఆంధ్ర బ్యాంకు కనపడకుండా పోయింది. ఇలాంటివన్నీ రాజకీయ కారణాలు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు మెగా ఇంజనీరింగ్స్ అంటే దాని గురించి మనం కొత్తగా ఇప్పుడు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
ఏ గవర్నమెంట్ ఏ నాయకుడు అధికారంలో ఉన్నా కానీ కాంట్రాక్ట్ వాళ్ళదే ఉంటది. ఎందుకుంటది చెప్పండి?
అదే.
పోనీ అంత కాదు, ఈ వీళ్ళు మొన్న మరి ఎలక్టోరల్ బాండ్స్ ఎన్ని కొన్నారు, ఎవరెవరికి ఎన్ని ఇచ్చారు, దాన్ని దాని మీద వాళ్ళకి అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మీరు అన్నన్ని కొనటానికి గల కారణం ఏంటి? ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేద్దామనో, లేకపోతే ఇచ్చిన మీకు ఇచ్చిన కాంట్రాక్టర్లకి కాంట్రాక్ట్ ఇచ్చినందుకు గాను వాళ్ళకి మీరు ఇస్తున్న క్విడ్ ప్రోకోనా, అది కూడా మాట్లాడుకోవచ్చు కదా. ఎలక్టోరల్ బాండ్సే పెద్ద స్కాము, అసలు గవర్నమెంటే చేసింది మరి ఆ పరిస్థితి ఆ పని. ఎస్బీఐ వీటన్నిటిని మూసిపెట్టే పనులు చేస్తే కోర్టు ఆ వాళ్ళకి అల్టిమేటం ఇస్తే కదా, ఆ తర్వాత వీళ్ళ పేర్లన్నీ బయట పెడితే ఇదిగో పలానా వాడు ఎన్ని కొన్నాడంటరా అని. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ లో కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు కాంట్రాక్టులు తీసుకుంటే వాళ్ళు కూడా ఎలక్టోరల్ బాండ్స్. ఎవరెవరు కాంట్రాక్టులు చేస్తారో వాళ్ళందరూ ఎలక్టోరల్ బాండ్స్ ఎందుకు కొన్నారు? దాని వెనక ఉన్న ఓపెన్ సీక్రెటే కదా వాళ్ళతోటి మీకున్న ఒప్పందాలని. వీటి వీటన్నిటికీ డబ్బు ఎక్కడిదండి? ఇప్పుడు ఒక క్విడ్ ప్రోకోలో మనం వాళ్ళకి కొంత డబ్బు ఇస్తున్నాము అని అంటే ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఇదిగో ఇలాంటి బ్యాంకు దగ్గర నుంచి తీసుకునే అప్పులే. ఎందుకంటే కాంట్రాక్ట్ ఇవ్వగానే గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేసేది కదా, వీళ్ళు ఖర్చు పెట్టి చేయాలా? ఆ కాంట్రాక్టుల్ని వీటిని వాటిని వీళ్ళు తీసుకెళ్లి బ్యాంకులో దాన్ని పెట్టి దా దాని మీద వాళ్ళు లోన్ తీసుకొని వస్తే, లోన్ తీసుకొని రావటానికి చిన్న స్థాయి లోన్ దగ్గర నుంచి ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకునే దగ్గర నుంచి లక్ష కోట్లు లోన్ దాకా ఏ ఒక్క డాక్యుమెంట్ అయినా సరే ఒరిజినల్ లేదు, అది ఫ్యాబ్రికేట్ కాకుండా దాని వెనక ఎటువంటి మతలబు లేకుండా ఉండదు. అన్ని లక్ష రూపాయలు లోన్ తీసుకుంటానికి కూడా ఏదో ఒకటి మనం దాంట్లో గోల్మాల్ మాల్ ప్రాక్టీస్ చేస్తాను. అలాంటిది ఇంతింత పెద్ద కంపెనీ ఇంతింత మందికి డబ్బులు కట్టుకుంటా ఇక్కడ తెలంగాణలో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి, అప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న YS Congress Party కి, అసలు నేషనల్ వైడ్ గా ఉన్న బీజేపీ పార్టీకి అందరికీ ఎలక్టోరల్ బాండ్స్ కొంటే ఎందుకు కొనాల్సి వచ్చింది ఎలక్టోరల్ బాండ్స్ మీకు? మీరు కారణం ఏంటి? దాని వెనక ఉంది క్విడ్ ప్రోకోనే కదా. మరి ఇప్పుడు ఇలాంటి ఈ కంపెనీ వీళ్లకు లోన్ ఇచ్చిన ఆ బ్యాంకు ఆ విషయంలో మాత్రం న్యాయంగా నీతిబద్ధంగా గంగా పునీతంగా ఉంటాయని మనం అనుకుంటామా? అనుకోటానికి ఏది లేదు కదా అక్కడ. ఈవెన్ రవిప్రకాష్ సంగతే తీసుకుందాం. రవిప్రకాష్ ఇప్పుడు డిజిటల్ మీడియాలో ఆయన న్యూస్ ఛానల్ నడుపుతా ఉండొచ్చు, ఆయన ఏం చిన్నపిల్లాడు కాదు. ఈరోజు మీరు నేను పెట్టుకున్న లాంటి యూట్యూబ్ ఛానల్స్ లాంటి యూట్యూబ్ ఛానల్ కాదు Rtv.
Rtv రవిప్రకాష్ కొన్ని దశాబ్దాల పాటు న్యూస్ దీంట్లో ఆయన టీవీ నైన్ లాంటి దాన్ని దాన్ని అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే న్యూస్ ప్రత్యేకమైన ఛానల్ తోటి తీసుకొచ్చి దాన్ని నిలబెట్టి రకరకాల ఎత్తులు పై ఎత్తులు వేసి కొన్ని చాలా లోగుట్టు కథనాలన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి నిలబెట్టినోడు. అలాంటోడు ఇప్పుడు ఈ బ్యాంకు మీద ఇప్పుడే చడ్డీ తొడుక్కొని వచ్చిన చిన్నపిల్లాడిలాగా ఆరోపణలు చేస్తాడా ఏ ఆధారం లేకుండా? అందున రవి ప్రకాషే స్వయంగా కూర్చొని చేశాడు ఆ వీడియో, యాంకర్ తో కూడా చేపించలేదు. మొత్తం దాని దాని వెనకున్న సంగతులన్నీ ఆయన చేసిన వీడియో నేను కూడా చూశాను ఆర్టీవీలో. అన్ని బేస్లెస్ గా అన్ని ఆరోపణలు చేసేసి ఊరకనే వీళ్ళు ఇచ్చే ఒక నోటీస్ కి తత్తరబుట్టి లాగులో సుస్సు పోసేసుకోడు కదండి. ఆయనకుండే ప్లాన్లు ఆయనకుంటాయి కదా. ఎటువంటి ఆధారం లేకుండా ఎటువంటి బేసు లేకుండా ఓ మాట ఎలా చెబుతాడు రవిప్రకాష్? మాత్రం చెప్పే అవకాశం ఉండదు. ఎంత ఈ న్యూస్ దీన్ని మొత్తాన్ని ఎంత అవపోసన పట్టిన తర్వాత అంత బేస్లెస్ గా వాళ్ళు ఇచ్చే చిన్న నోటీస్కే భయపడేంతగా వీడియోలు తీసేసుకునేంతగా ఉండదు. అలాంటివి జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు మనం తిరిగి రిటర్న్ ఏమీ మాట్లాడకుండా ఉంటే మనం పరువు పోతుంది అనే దానికోసం కూడా ఇలాంటి నోటీసులు ఇస్తారు. వంద కోట్లకి వాళ్ళకి పరువు నష్టం దావా వేసి కోర్టులో కేసు నడపమనండి, నేను చూస్తాను భారతదేశంలో ఎలా జరుగుతుందో ఈ కేసు. ఎక్కడ జరిగిందండి వంద కోట్లు పరువు నష్టం దావా వేయగలిగే కేసులు భారతదేశంలో ఏడైనా జరుగుతాయా? లేదు లండన్లో వేస్తారా? ఏ ఏమన్నా అరెస్ట్ చేసి లండన్ తీసుకెళ్తారా? బేస్లెస్ ఆరోపణలు అంత వేగ్గా చేసే వ్యక్తి రవిప్రకాష్ కాదనేది నా అభిప్రాయం. ఆయనకుండే సోర్సులు ఆయనకుంటాయి. దొరకనంత వరకు దొంగ అయినా దొరే, దొరికిన తర్వాత వీళ్ళెవరు కనపడరు. అదే ఇందులో కూడా జరిగేది. చాలా వాటిల్లో ఇలాగనే జరుగుతూ ఉంటాయి. నోటీసులు ఇస్తా ఉంటారు, దానికి వీళ్ళు సమాధానం ఇస్తారు, లేకపోతే ఇవ్వకపోతే కేసు పెట్టుకోపో అంటారే, కేసు వాడు పెట్టకుండా ఆగిపోయి ఉంటాయి. ఆ తరువాత మేము వంద కోట్లు కాదు కానీ ఆయన కట్టలేడని మేమే రెండు కోట్లుకి దావాన్ని వేస్తున్నాము, ఎందుకంటే దానికి దా మరి ఆ పర్సంటేజ్ ప్రకారం టెన్ పర్సెంట్ ఏమో కోర్టులో కోర్టు ఫీజు కట్టాల.
అదే.
వంద కోట్లు అంటే ఎంత అవుతుంది?
ఓహో!
పది కోట్లు.
హ్మ్.
అవి కడతారా వీళ్ళు? కట్టి కేసు నడుపుతారా? కేసు నడిపినా కూడా ఇక్కడ మనకి ఇండియాలో ఉన్న లా ప్రకారంగా రవిప్రకాష్ చేత వంద కోట్లు కట్టించడం అనేది అది ఏ రోజుకు జరుగుతుంది? అప్పటికి రవిప్రకాష్ ఉంటాడా?
లేకపోతే మధ్యలోనే వీళ్ళే కేసు వదిలేసుకుని పారిపోతారా? ఏదన్నా ఆయన కొన్ని కాగితాలు బయటకు తీసుకొస్తే న్యూస్ ఛానల్స్ వాళ్ళు కానీ మనలాంటి వీళ్ళు కానీ ఏదో ఒకటి బేస్మెంట్ చూసుకున్న తర్వాతనే వీడియో చేస్తాం. ఏ వీడియో నేను అంతేగా చేసేది. ఎవడి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు వాడు మన మీదకి వస్తాడనే ఆలోచన మనకుండదా?
అవును.
మనకి కనీసం ఏదో ఒక బేస్ దొరుకుతుంది. ఏది సముద్రంలో కొట్టుకుపోతున్నాడు చెక్క దొరికినట్టయినా ఒకటన్నా దొరికితేనే ఎవడైనా వీడియో చేసేది. అందున రవిప్రకాష్ ప్రతిష్టాత్మకంగా ఆయనే కూర్చొని ఆ వీడియో చేసాడు అంటే అది ఆ న్యూస్ ని యాక్చువల్ గా ఇప్పుడు ఈ ఈ సెటిలైట్ ఛానల్స్ లో రావటం లేదనే పేరుకే కానీ ఆర్టీవీ కూడా దీంతో ధీటుగానే నడుస్తున్న ఛానల్ అది డిజిటల్ మీడియాలో. అది ఒక చిన్న ఎంతూసియాజం కలిగిన ఒక యూట్యూబర్ నడుపుతున్న ఛానల్ కాదు అది. ఆయన కూడా ఆయనకున్న సోర్సుల ప్రకారంగా ఆయనకున్నవి ఉంటాయి, ఇలాంటివి వస్తాయని రవిప్రకాష్ ముందే అది కూడా తెలిసే ఉంటుంది. దానికి ఏం సమాధానం చెప్పాలో కూడా ఆయన చెబుతాడు. లేదు రేపు ఇదిగో నేను నాకు ఈ సోర్స్ ఉంది అని ఏదన్నా ఒకటి రెండు సోర్సులు బయట పెట్టాడు అనుకోండి, వాళ్ళు ఇరుక్కుపోతారు ఫస్ట్. కానీ మాట్లాడకుండా ఉంటే లేదా ఇది నిజమని ప్రజలు నమ్ముతారేమో, కొంతకాలమైనా మనం దీని మీద పోరాటం చేస్తూనైనా మభ్య పెట్టొచ్చు అనే దానికోసమైనా కూడా ఇలాంటి కేసులు వేస్తారు. ఇదంతా సర్వసాధారణం న్యూస్ ఛానల్స్ కి. అండ్ ఈ ఇదిగో ఇట్లాంటి కాంట్రాక్ట్లు చేసే కంపెనీలకు కానీ, క్విడ్ ప్రోకోలకు పాల్పడే కంపెనీలకు కానీ వీళ్ళందరికీ ఇవన్నీ కూడా సర్వసాధారణం. తర్వాత రేపు రేపు ఈ ఈ మెగా ఇంజనీరింగ్స్ ఈ ఓనర్ కానీ ఆర్టీవీ ఆ ఓనర్ కానీ ఇద్దరు బాయ్ బాయ్ అని భుజాల మీద చేతులు వేసుకుని ఫోటోలు దిగి మనం బయట పెట్టినా కూడా మనం చేయగలిగేది ఏం లేదు.
మనమేం లేదు, మనం ఇంకో న్యూ
రేపు వాళ్ళే వాళ్ళే బాయ్ బాయ్ కూడా కలిసిపోతారు.
మనం ఇంకో ఐటెం చేసుకుంటాం అంతే. <chuckles>
ఆ ఇంకొక ఐటమ్ చేసుకుంటానికి ఉంటుంది.
అంతే.
ఎందుకు ఇలా జరిగింది, వీళ్ళిద్దరు ఎందుకు ఇలా కలిసిపోయారు, రవిప్రకాష్ దగ్గర ఆధారాలు ఏమి లేకపోతే మా వాళ్ళు వంద వంద కోట్లు దావాకి వెళ్లాల్సిన వాళ్ళు ఈయన భుజం మీద చెయ్యేందుకు వేశారు?
అదే.
Off the record, out of the court చాలా సెటిల్మెంట్లు జరుగుతాయి. ఇవి కూడా అట్లాంటి సెటిల్మెంట్ ఒకటి జరిగిపోయి దీన్ని కూడా తీసి కొన్ని వందల ఆరోపణల కింద మనం పక్కకు పడేసి ముందు రేపు ఫ్రెష్ గా ఏం న్యూస్ దొరుకుతుందా అని చూస్తామే, అలాగా ఒక సర్ది వార్త అవుతుంది. Yesterday's news paper is today's waste paper, today's news paper రేపటికి waste పేపరే కదా.
Tomorrow's tissue tomorrow's tissue paper.
ఆ అంతే. ఈ న్యూ ఈ న్యూస్ అన్ని కానీ ఈ ఇప్పుడు నడుస్తున్న ఛానల్స్ లో వస్తున్న వీడియోలు కానీ అన్ని అంతే అలాంటివి.
Yeah, చూద్దాం సార్. ఎందుకంటే ఈ మధ్య ఆ టీవీ మీడియా మీద కోర్టు నోటీస్ ఇవ్వడం అన్నది బాగా ఫ్యాషన్ అయిపోయింది. మొన్న మనం మహా న్యూస్ వంశీ మీద చూసాము, ఈ రోజు ఆర్టీవీ రవిప్రకాష్ మీద చూసాం. అలాగే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
అవును.
సో వాళ్ళకి వీళ్ళు న్యూస్ టెలికాస్ట్ చేసినాక ఆ అక్కస్ని ఎలాగోలా వెలగక్కోవాలి కాబట్టి.
అరే ఎందుకండి మేము నడుపుతున్న కుండబద్దల ఛానల్ మీద అప్పుడు ఆయన మంత్రి కూడా అనుకుంటాను, ఆహ్, ఒంగోలు ఆహ్, బాలినేని శ్రీనివాసరెడ్డి మాకు నోటీస్ ఇచ్చాడు.
హ్మ్. బాలినేని. ఆహా! ఓకే. ఆ!
ఆయన ఆయన మీద ఏదో మనం ఒక ఆరోపణ చేశామని.
ఓకే. ఆ!
అప్పుడు అప్పుడు ఆ పరిస్థితి ఏమైందంటే, మేము మా దగ్గర ఉన్న వాటిని కొన్నిటిని ప్రజెంట్ చేస్తూ దాంతో పాటుగా ఆయన ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడిన మ్యాటర్లన్నిటిని కూడా కొన్ని కొన్నిటిని అందులో ఒక ఫైవ్ పర్సెంట్ని ఆహ్, వీడియోలో కూడా ప్రజెంట్ చేస్తూ వీడియో పెడితే మ- మరి ఇదే సామెత గుర్తొచ్చిందేమో, అయ్యా, సా సూది కోసం సోదికెళ్తే పాత రంకంతా బయటపడింది అన్నట్టు వీళ్ళేదో కొంప ముంచేటట్టున్నారని ఆ తర్వాత మా మా మీద ఎవరు ఇక మా మాకు మా మా మీద కూడా కోటి రూపాయలు నష్టపరిహారాన్ని అది ఈ పరువు నష్టం దావా వేస్తానని బాలినేని శ్రీనివాసరెడ్డి ఇచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. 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 ఆ!
మరి వేయలేదు, ఎందుకు మానేశాడో తెలియదు.
ఓకే. హ్మ్. అదే. హ్మ్.
ఈడ మేమేం ఆయనతో కలిసిపోలేదు, ఆయన వచ్చి మా మా మాతో ఏం కలవలేదు.
ఓకే. ఆ!
మరి కొన్ని ఆధారాలని మేము బయట పెట్టాం. ఇది కరోనా సమయంలో.
ఓకే. అదేలే. ఆ!
ఇక ఆ దెబ్బకి వాళ్ళు కూడా తర్వాత మరి కోర్టుకు వెళ్ళలేదు, కేసు చేయలేదు.
ఓకే. ఓకే. యాహ్! అదే ఇదొక సర్వసాధారణ విషయం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు కూడా అక్కసుని ఎలాగోలా వెలగచ్చుకో కక్కుకోవాలి కాబట్టి ఆ వెంట్ ఫ్రస్ట్రేషన్ వెంట్ చేయడానికి ఇదొక మార్గం అన్నమాట. Thank you sir. Thank you very much.